ఈ పావురాలు చూడండి, ఒకసారి బ్రెడ్ పెట్టానని నా దగ్గర నుంచి అసలు పోవట్లేదు, ఇంకా పెడతానేమోనని. అది చూడండి అసలు ఎంత బాగా, ఓ my God! నా షూ మీద కూడా ఎక్కింది పాపం, కింద పడిపోయింది. ఇంకోటి పెడతా ఉంది. చాలా కొంచెమే ఉంది నా దగ్గర బ్రెడ్. అసలు ఇక్కడ అసలు ఎగిరిపోవండి పావురాలు, నిజంగా భలే అనిపిస్తుంది. చూడండి, మొత్తం నేను బ్రెడ్ వేసానని అవి అసలు అన్నీ ఇక్కడే ఉంటున్నాయి. నా షూ మీద ఎక్కి కూడా అసలు తింటున్నాయి. కావాలా? హాయ్ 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 హాయ్. నా ఏలు కొరుకుతుంది. అబ్బా, నా ఏలు కొరికావే. నాడు పెట్టా తిను. భయం వేస్తుంది, అవి కొరుకుతున్నాయి. దీనికి ఇందాక నుంచి ఇస్తున్నాను, అయినా కానీ అది కింద పడేస్తుంది. అన్నీ వచ్చి తింటున్నాయి. ఇది మళ్ళీ అసలు నా షూ అమ్మో నా పై పైకి వచ్చేస్తుంది. కొంచెం తిని కొంచెం కింద పడేస్తుంది. ఇంకా అయిపోతుంది. ఇది చూడు బాగా ఎక్కుతుంది. ఇది చూడండి బాగా ఎక్కుతుంది, బాగా ఎక్కుతుంది. ఓ పైకి పైకి వస్తుంది ఇది. దా. ఓ my God, ఇది పైకి వస్తున్నాయి, పైకి వస్తున్నాయి. బ్రెడ్ అయిపోయింది, బ్రెడ్ ప్యాకెట్ అయిపోయింది.
I love these. You send me these. I know. I look so tan. Don't lie. I look so tan.
Bread అయిపోయింది. ఇంకా పాపం వాటికి లేదు. చూస్తున్నాయి అవి, నేను మళ్ళీ పెడతానేమోనని. ఓ చిన్న ముక్క ఉంది, ఇంకొక ముక్క కొంచెం తినిద్ది, కొంచెం కింద పడేసిద్ది. ఒకటి మాత్రం.
ఎగిరిపోతున్నాయి అన్నీ. ఇంకా బ్రెడ్ అయిపోయిందిగా, ఇంక పెట్టట్లేదుగా, అందుకే ఎగిరిపోతున్నాయి. మొత్తం ఎగిరిపోయాయి కూడా ఆల్మోస్ట్ కొన్నే ఉన్నాయి. ఇంకా అయిపోయింది బ్రెడ్. వస్తుంది ఇంకొకటి.
Like they actually stop.
Come come.
To me, having a sunburn in Birmingham is like having. Okay, don't end that. Don't end that caption like don't like having a sunburn is like having a white person with a sunburn. So, oh, the sun's out.
ఏ వచ్చింది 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 వచ్చింది, తిని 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 తినింది.
Okay, you can stop recording.
ఇంకా అయిపోయింది బ్రెడ్, ఇంకా లేదు నా దగ్గర. అవి చూస్తున్నాయి పాపం, ఇంకా పెడతానేమోననేసి. నేను ముక్కలు ఉన్నాయో చూస్తా. ఏం లేవు, మొత్తం తినేసాయి. చిన్ని ముక్క దొరికింది. ఇదిగోండి ఇంకొక ముక్కు ఉంది, రండి తినండి. కింద పడిందా? ఓ సారీ. దా. అబ్బా గుచ్చుకుంటున్నాయి, నోరు గుచ్చుకుంటుంది. అసలు ఎంత తెలివిగా ఎక్కడున్నాయో అవే తింటున్నాయి. అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయో వాటికి అసలు.